Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో పోలీసులు ముమ్మరంగా వాహన తనిఖీలు నిర్వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఉత్తర్వుల మేరకు ఈ తనిఖీలు చేపడుతున్నట్లు పోలీసులు తెలియజేస్తున్నారు. దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ, సిఐ రామారావు పర్యవేక్షిస్తున్నారు. Darsi S I M Murali, Darsi traffic S I S K Ghouse Basha వాహనదారులకు, వాహన చోదకులకు ట్రాఫిక్ నిబంధనల పట్ల తగు సూచనలు, సలహాలు చేస్తూ వాహనదారులను అప్రమత్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో బి హరికృష్ణ, కె కిరణ్ మహేష్ తదితర పోలీసు సిబ్బంది కూడా ఉన్నారు.
లైసెన్స్, ఆ? తర్వాత రిజిస్ట్రేషన్ కాపీ, ఆ? ఆ, ఇది ఇన్సూరెన్స్ కాపీ, హెల్మెట్ కంపల్సరీ ధరించాలా. ఇవి ఏవి లేకపోయినా ప్రమాదాలు జరుగుతాయి, మీరు చాలా ఇబ్బంది పడతారు. ఆ? మీకోసం మీ ఫ్యామిలీ ఉంటుంది. ఆ, మీ ఫ్యామిలీ వాళ్ళంతా మా- మీ మీద ఆధారపడి ఉంటారు. ఆ? మానవ భాగాల్లో ఏది ముఖ్యము? తల. తల ఎట్లుంటుంది? పుచ్చకాయ పగిలితే ఎట్ట పగులుతే? స్మూత్గా ఉంటుంది పుచ్చకాయ. ఆ? జాగ్రత్త పడాలా. ఆ, తీ రికార్డు ఏమన్నా తీ రికార్డు. హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చారు. ఆ? హెల్మెట్ లేకుండా ఎవరు ప్రయాణించరాదు. స్పాట్ ఫైన్ వేయండి, అవసరమైతే బండి సీజ్ చేయండి. ఆ? పాత కేసులు ఏమన్నా నీ బండి మీద అవన్నీ తీస్తా.
ఏం కేసులు ఏం లేవు సార్.
కేసులు అంటే దీని మీద, ఆ బండి మీద.